ఆలోచించి కొంచెం లేటుగా వచ్చేవాళ్ళు ఉంటారు, వెహికల్ వేసుకొస్తున్నాం, మధ్యలో ఆగింది. ఇలాంటి పరిస్థితుల్లో మరీ ఒక్క నిమిషం కూడా టైం అయిపోవటం అన్నది చాలా విషాదకరమైన విషయం. దీన్ని ప్రభుత్వం ఈ ఎగ్జామ్ కాకపోయినా నెక్స్ట్ వచ్చే వాటికైనా కానీ ఆలోచించి విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టకుండా చూడాలి. లేదు ఆర్టీసీ సమ్మెలో ఉంది, వాళ్ళని ఏదో ఒక రకంగా కన్విన్స్ చేసి ఈ ఎగ్జామ్స్ టైం వరుసనే ఉండేయండి. అలాంటప్పుడన్నా కొంచెం విద్యార్థుల దృష్ట్యా.
ఇక్కడ మేము చేరుకోవడం జరిగింది. చాలా అవస్థలు పడుతూ ఈ కేంద్రం చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఎగ్జామ్ విధానం ఎలా ఉన్నప్పుడు కూడా మేము మాత్రం అవస్థలు పడుతూ మాత్రం ఇక్కడ చేరుకున్నాం. ప్రభుత్వం దీన్ని సరైనటువంటి విధానం తీసుకోవడం మాకు అనిపిస్తాం లేదు.
బంద్ నేపథ్యంలో మీకు?
ఆ ఇబ్బంది అంటే మరి ముందే రావాల్సి వచ్చిందిగా, అనుకున్న టైం రాకుండా ఇల్లుకి వచ్చి ఇక్కడ మేము అవసరపడాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇబ్బంది నేపథ్యంలో. అలాంటి పరిస్థితి ఎదుర్కొన్నాం. అయినప్పుడు కూడా టైం చేరుకున్నాను, కొద్దిగా సంతోషంగా ఉంది.